మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ విషయం పైన రాష్ట్ర కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పాలడుగు నాగార్జున గారు మనతో ఉన్నారు. వారి మాటలు ఒకసారి అడిగి తెలుసుకుందాం. అలా దీన్ని మీరు ఎట్లా చూస్తారు? అంటే ఒక కుల వివక్షత తెలుసుకోవచ్చు, అంటే జనరల్ జరుగుతూ ఉన్నది. అంటే ఒక మహిళ, అంటే ఎస్సీ మహిళకు సంబంధించినటువంటి ఈ ఘటనని మీరు ఏ విధంగా చూస్తారు?
ఈ సమాజంలో ఇలాంటి ఘటనలు చాలా జరుగుతున్నాయి. దళిత పిల్లలు అనేటువంటి వాళ్ళు చాలా ఈజీగా ఉన్నారు. వాళ్ళని ఏం చేసినా ఎవరు పట్టించుకోలేరు, ఎవరు ఏం అడిగేది ఉండదు, ఏదైనా చేయొచ్చు అనేటువంటి ఒక అహంభావ ధోరణి సమాజంలో కనిపిస్తున్నది. ఆ కోణంలోనే ఇవాళ శ్రీలత అనేటువంటి ఒక దళిత అమ్మాయిని అత్యంత దారుణంగా మరి హింసించినటువంటి ఘటన. అదే రకంగా అతను ఇక్కడికి తీసుకురావాల్సిన అవసరం ఏమి ఏర్పడింది? అతనికి మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారని తెలుస్తున్నది. కానీ అమ్మాయి దళిత అమ్మాయిలను అక్రమంగా వాడుకొని వాళ్ళని ఏం చేసినా చంపినా కొట్టినా ఎవరేమనేటువంటి ఒక దురాలోచనతోటి అతను ఇక్కడ తీసుకొచ్చాడు. ఇది ముమ్మాటికి అతని ప్రేరేపణలో జరిగినటువంటి హత్యగానే ప్రా నేను భావిస్తున్నాను. పోలీసులు దీంట్లో నిజ నిజాలు తేల్చాల్సిన అవసరం ఉన్నది. నల్గొండ నడిబొడ్డున మరి అనేక జనసంచారం ఉండేటువంటి ఈ ప్రదేశంలో ఇలాంటి హత్యలు జరుగుతుంటే మరి ఎవరు ఎవరు చెప్పుకోవాలిగా? తల్లిదండ్రుల పిల్లలు ఎవరైనా వాళ్ళు పోయి ఏదో ఒక ఉపాధి కోసం ఉద్యోగం చేస్తున్నారు అనుకుంటారు తప్ప ఇట్లా అత్యంత దారుణంగా తీసుకువెళ్ళి వాళ్ళ పద్ధతిలో మరి ఆడు మత్తు మంది ఇచ్చి చంపాడా, లేకుంటే మత్తు సూదులేసి చంపాడా, లేకుంటే అది గొంతు నిలిపి చంపాడా, ఏ రకంగా చంపాడు అనేది ఇంతవరకు తెలియదు.
అంటే వాస్తవానికి అమ్మాయే ఊరేసుకొని చనిపోయిందని చెప్పేసి వారు ఆరోపణలు చెప్తారు. అంటే తను ఒక్కతే అమ్మాయి ఎట్లా ఊరేసుకొని చనిపోద్ది అంటే దీన్ని ఎట్లా చూడవచ్చు?
అదే ఉరి వేసుకుని చనిపోయింది అని అంటే దానికి సంబంధించినటువంటి పోలీసులు తేల్చాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ఉరి వేసుకున్నట్టుగా అక్కడ ఏం కనిపించట్లేదు. అమ్మాయి పైన ఏదో రకమైన అఘాయిత్యం చేసి చంపినటువంటి ఆ భావన కనిపిస్తుంది తప్ప ఉరేసుకుని చనిపోయినట్టుగా లేదు. అందుకని దీనిపైన సీరియస్ గా జిల్లా ఎస్పీ దీన్ని నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ నిందితుని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. ఆ కుటుంబాన్ని కూడా ప్రభుత్వం ఆదుకోవాలి. ఇట్లాంటి ఘటనలు జరగకుండా చూడాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా అతని పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్షన్ తో పాటు అతని పైన హత్యా నేరం కూడా పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
చూస్తున్నారు కదా, వాస్తవానికి ఈ ఈ ఘటనను చాలా దారుణం అని చెప్పొచ్చు. ఇక్కడ నల్లగొండలో జరిగినటువంటి నర్సింగ్ అమ్మాయి, ఆ అబ్బాయి వచ్చేసి మన ఊకొండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. బీసీ క్యాండిడేట్ యాదవ్ అబ్బాయిని కూడా చెప్తా ఉన్నారు, తన పేరు నాగరాజు. ఈ జరిగినటువంటి ఈ ఘటనని నిజంగా కూడా కుల వివక్షతో జరిగినటువంటి, తనకు పెళ్ళయ్యి ఆల్రెడీ పిల్లలని చెప్పేసి అంటున్నారు. ఈ రూమ్ చూసుకోవచ్చు, ఈ పైన ఉన్నటువంటి ఆ బెడ్రూమ్ కావచ్చు, మనం విజువల్ చూసుకోవచ్చు. ఇది ఆ మన బస్ స్టాండ్ కు కూతవేటు దూరంలో ఉన్నటువంటి పక్కనే ఉన్న బీజేపీ ఆఫీస్ దగ్గరలో ఉన్నటువంటి ఇక్కడ మెయిన్ రోడ్డు నడుస్తుంది. ఈ కార్యక్రమానికి ఆ అబ్బాయిని ఆ అమ్మాయిని ఇక ఈ అబ్బాయి ఇక్కడ దగ్గర తీసుకురావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పేసి మన కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పాలడుగు ఆ నాగార్జున గారు చెప్పినటువంటి మాటలు వింటాం. మిగతా విషయాన్ని పూర్తిగా మనం ఎస్పీ విషయం ఆ విషయంలో కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీలతకు జరిగినటువంటి అత్యాచారాన్ని నిజంగా కూడా కుటుంబ సభ్యులు ఇది హత్యగా భావిస్తా ఉన్నారు. వాళ్ళు ఉన్నటువంటి ఆ అమ్మాయికి హత్య జరిగినటువంటి ప్లేస్ లో ఉన్నాం మనం. ఇక్కడ చూసుకోవచ్చు ఎంత దారుణంగా ఉన్నదో. ఈ రూములలో అద్దెకిచ్చినటువంటి, అంటే రూమ్ ఓనరు అద్దెకు ఐదు వందల రూపాయలకు అద్దెకిస్తూ ఈ కార్యక్రమాన్ని నడుపుతా ఉన్నాడు. మనం ఒక్కసారి ఆ శ్రీలత ఉన్నటువంటి ఆ రూము, అక్కడ జరిగినటువంటి అత్యాచారం జరిగినటువంటి ఆ రూము, అద్దెగా భావించినటువంటి ఆ రూమ్ ని చూసే ప్రయత్నం చేద్దాం. ఇది చూస్తే ఇది చాలా దారుణంగా ఉన్నది. ఈ రూమ్ వచ్చేసి ఐదు వందలకు ఆ రూమ్ ఓనరే ఆ కిరాయి ఇచ్చేసి అమ్మాయిల్ని వాడుకోవడానికి తప్ప ఇది కేవలం ఇది ఇంకో దానికి కాదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఆరోపణలు మనకు వస్తా ఉన్నాయి. అంటే మనం చూసుకోవచ్చు ఇట్లాంటి రూములలో, అంటే దళిత మహిళల పైన ఒకసారి ఆలోచన చేయాలి. దళిత మహిళల పైన ఇట్లాంటి అత్యాచారాలు ఎన్ని ఎన్నో చూడొచ్చు. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇది ఇది రూము అంటే మనం పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఆ ఇక్కడ ఉన్నటువంటి ఈ రూమ్ ని ఇంకా పైన ఉందా, ఇదే రూము, యా యా ఇదే రూము. ఈ రూమ్ కి పోలీసు వాళ్ళు వచ్చేసి మనకు లాక్ చేసినట్టు మనకు కనపడతా ఉన్నది. ఈ రూమ్ చూడొచ్చు. అంటే లోపల మనకు ఆల్రెడీ మనం ఆ బెడ్రూమ్ లో ఉన్నటువంటి శ్రీలత చనిపోయిన ప్లేస్ మనకు విజువల్స్ లో కనపడతా ఉన్నాయి, చూడొచ్చు. కానీ శ్రీలత చనిపోయినటువంటి బిల్డింగ్ మాత్రం ఇది ఇది లాక్ చేయడం జరుగుతుంది. ఇంకా మనం కెమెరామెన్ ఒకసారి మనం విజువల్ చూసే ప్రయత్నం చేద్దాం. ఇది పరిస్థితి. మనం ఇంకా అవసరం అనుకుంటే ఆ పోలీస్ వాళ్ళ పర్మిషన్ తీసుకొని అయినా సరే ఈ రూమ్ ని చూపించే ప్రయత్నం చేద్దాం. మన కెమెరామెన్ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాడు, వెరీ గుడ్. కొద్దిగా చూపించు. మన కిటికీలో కనపడుతున్నటువంటి రూము, ఆ బెడ్ మంచం, ఆ ఫ్యాను, ఆ ఫ్యాను వేలాడుతున్నటువంటి ఆ చున్ని, ఇవన్నీ కూడా ఆ మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి శ్రీలత హత్యగా భావించినటువంటి, హత్య చేసినటువంటి నిందితుల్ని వెంటనే శిక్షించాలని చెప్పేసి కుటుంబ సభ్యులు చాలా ఆరోదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళ రోతనార్థులు ఆకాశానికి అంటున్నాయని చెప్పేసి చెప్పొచ్చు. అంటే శ్రీలత ఇక్కడ చనిపోయినటువంటి ఆ రూము, అక్కడ చూస్తే ఆ బెడ్రూమ్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అవన్నీ మనకు విజువల్స్ కనపడతా ఉన్నాయి. వీటన్నిటికీ ఆ కారణమైనటువంటి ఇంటి ఓనర్ కూడా ఐదు వందల రూపాయలు తీసుకొని ఇక్కడ ఒక గంట సేపు అంటే ఎవరైనా సరే ఒక ఐదు వందలు ఇచ్చి ఈ రూమ్ ని వాడుకోవచ్చు అని చెప్పేసి, అంటే ఒక బ్రోకర్ దందాన్ని నడుపుతున్నటువంటి ఈ ఇంటి ఓనర్ పైన కూడా వెంటనే ఇంటి ఓనర్ పైన కూడా వెంటనే ఆ కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ ను కూడా వాళ్ళు అంటే వ్యక్తం చేస్తా ఉన్నారు. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇంటి ఓనర్ ని కూడా తక్షణమే అంటే అట్రాసిటీ కేసు ఆ అబ్బాయి పైన పెట్టాలి, ఇంటి ఓనర్ పైన కూడా ఆ కేసు నమోదు చేయాలని చెప్పేసి కుటుంబ సభ్యులు ఆ ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇక అవసరం అనుకుంటే చూడొచ్చు. అంటే ఇప్పుడు లాకేశారు, దాన్ని మనం పర్మిషన్ ఉండదు. రైట్, మనం చూసుకోవచ్చు, విజువల్స్ లో చూసుకోవచ్చు. కెమెరా మన కిటికీల నుంచి చూస్తా ఉన్నాడు. అంటే రూమ్ కు తాళం వేసి అని చెప్పేసి మనం కిటికీలను చూడవచ్చు. అక్కడ బెడ్రూమ్ ల పైన, బెడ్రూమ్ కింద కావచ్చు, బెడ్రూమ్ లో కావచ్చు, అక్కడ మనకు ఇంజెక్షన్స్ కనపడతా ఉన్నాయి. అంటే ఈ ఇంజెక్షన్లు అక్కడ ఉన్నటువంటి శ్రీలతకు ఇంజెక్షన్లు మరి డ్రగ్స్ ఇంజెక్షన్సా లేకపోతే మత్తు ఇంజెక్షన్సా అమ్మాయి పైన ఎత్తి అత్యాచారం చేసి అంటే రేప్ చేసి అమ్మాయిని ఉరేసినట్టుగా చంపి ఆ చేసినట్టుగా మనకు విజువల్స్ లో తెలుస్తా ఉన్నది. అంటే దీని మీద ఇంకా పూర్తి ఇన్వెస్టిగేషన్ మనము ఎస్పీ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి రండి.
ట్వంటీ త్రీ ఇయర్స్ ఉంటుంది. ఎస్సీ కమ్యూనిటీకి చెందినటువంటి అమ్మాయి. ఆమె దూరపల్లి గ్రామము, కనగల్ మండలము. ఆమె హాస్పిటల్లో పనిచేస్తుంది. ఇక్కడ స్వప్న హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తుంది. ఆమెతో పాటు ఆమెతోని ఊకొండి గ్రామం, మునుగోడు మండలానికి చెందినటువంటి జాల నాగరాజు అతను ఇద్దరు కలిసి ప్రేమించుకున్నారు గత కొంతకాలంగా. ఆమె అతను యాదవ్ కమ్యూనిటీ. ఈ మధ్య కాలంలో ఆమెతోని కలిసి ఆమెతో తిరిగి నేను ఇప్పుడు పెళ్లి చేసుకోనని చెప్పేసి చెప్పడం వలన అమ్మాయిని వాళ్ళ ఒక అతను ఉంటున్నటువంటి ఒక రూమ్కు పిలిపించి ఆమెతో పాటు డిస్కషన్ చేసుకోరు. పెళ్లి చేసుకోవాలని అమ్మాయి అనడము, ఈ అబ్బాయి వచ్చేసి నేను ఎస్సీ కమ్యూనిటీ కాబట్టి నేను చేసుకోనని చెప్పడం జరిగింది. ఈ సందర్భంలో అమ్మాయి హ్యాంగ్ చేసుకొని వేలాడుందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వస్తే ఎస్ఐ గారు పోయి వాళ్ళను ఆ డెడ్ బాడీని తీసుకొని వచ్చి పోస్ట్ మార్టం రూమ్ తరలించడం జరిగింది. ఆ కేసు నమోదు చేసినాము. వాళ్ళ తల్లి ఫిర్యాదు మేరకు three not two and S C S T atrocity case నమోదు చేసినాము. అతనే చంపి ఏదో చేసి ఉంటాడని చెప్పేసి ఆత్మహత్య చిత్రీకరించిండని చెప్పేసి వీళ్ళ తల్లిదండ్రులు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దానిపైన దర్యాప్తు చేస్తున్నాము. పోస్ట్ మార్టం నివేదిక వచ్చిన తర్వాత అతని తర్వాత అక్యూజ్డ్ని కూడా అరెస్ట్ చేసి ప్రాపర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you అండి.
నిందితుని ఇన్వెస్టిగేషన్ లో మీరు ఏం చేశారు?
నిందితుడు ఇంకా ఏం చెప్పాలండి, నిందితుడు నిందితుడితో మాట్లాడాలి. మేము మాట్లాడిన తర్వాత అతన్ని పట్టుకున్న తర్వాత మాట్లాడి ప్రాపర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
Doctor B R Ambedkar Babu Jagjivan Ram memorial Seva Samiti Madiga J A C తరపున మన శ్రీలత అనే అమ్మాయి, దూరపల్లి అమ్మాయి, మాదిగ అమ్మాయి, మరి ప్రేమించి బీసీ యాదవ్ కులానికి చెందిన నాగరాజు ఆమెతో సహజీవనం చేసి పెళ్లి చేసుకోమని అమ్మాయి కోరితే అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా ఆమెకు సావుకు కారణమైండు. మరి దళితులను ఎన్నాళ్ళు ఇట్లా వాడుకొని వదిలిపెట్టి మరి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటారు. మరి వాళ్ళను కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే ఎస్సీ అమ్మాయిలు అంటే ఈజీగా దొరుకుతారనే ఆ ఉద్దేశంతో వాడుకొని చేస్తారు. ఇంతకు కూడా నిడనూరులో కూడా జరిగింది ఇటువంటి సంఘటన. అప్పుడు నేను మన కేవీపీఎస్ వీళ్ళ సంఘాన్ని నుంచి కూడా మేము ఖండించినాము ఆ రోజు కూడా. ఈ రోజు కూడా కఠినంగా వాళ్ళను శిక్షించి వాళ్ళకు తగిన
శిక్ష
శిక్ష వేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
అయ్యా నా బిడ్డ
ఆగే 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 పెద్ద మనిషి తర్వాత కొంచెం కొంచెం కొంచెం
వదులు బిడ్డ. అయ్యా నా బిడ్డ నాయన నాయన అయ్యా
మాట్లాడుతున్నా.
నా బిడ్డ వదిలేదు కాదు వాటబడి పోతుంది అయ్యా
దోరపల్లి గ్రామానికి చెందిన మాదిగ జాతి కులానికి సంబంధించినటువంటి శ్రీలతని యాదవ కులానికి సంబంధించిన వ్యక్తి నాగరాజ్ అనే వ్యక్తి నాలుగు సంవత్సరాలుగా అమ్మాయిని శారీరకంగా మానసికంగా అన్ని రకాలుగా వాడుకొని పెళ్లి చేసుకోని అన్నప్పుడు ఆమె ఒక మాదిగ కులాన్ని చెప్పి ఒక సాకు చెప్పేసి ఆ అమ్మాయిని వేధించడం వల్ల ఆ అమ్మాయి చనిపోవడం జరిగింది.
అమ్మా అమ్మో.
ముమ్మాటికి చంపటమే నేరమైతే ఒక జాతిలో నువ్వు ఉన్న నువ్వు నిజంగా నీకు నీకు మాదిగ జాతి నీకు అడ్డ వస్తే ఆ రోజు నువ్వు సాధ్యం చేయడానికి అమ్మాయితో స్నేహం చేయడానికి దూరం కూడా వలసిటివి. కానీ ఈ రోజు నువ్వు అమ్మాయితో నువ్వు నాలుగు సంవత్సరాలకు పనికొచ్చింది సహజీవనం చేసుకుంటందుకు, కానీ పెళ్లి చేసుకునేందుకు పనికిరాలేదు. ఎంతటి వాడైనా సరే, దీంట్లో ఎంతటి దోషుడైనా సరే, ఏ రాజకీయ నాయకులు తలద్దకుండా పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ కేసుని నిజ నిజాలుగా తెలియజేసి దోషుడిని కఠినంగా శిక్షించాలని చెప్పి ఆ చచ్చిపోయిన మనిషిని ఎలాగో మనం తీసుకురాలేము. ఆ ఆత్మ సాధించాలంటే ఆ వారికి కఠినమైన శిక్ష పడినాడే ఈ అమ్మాయికి అనుకో ఆత్మకు శాంతిస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ అందరు కూడా ఇలాంటిది ఇంకెక్కడా కూడా జరగొద్దని, ఎలాంటిది కూడా జరగొద్దని. మన నిడమనూరులో ఇలా జరిగింది. మాది వాడుకుంటారు, డబ్బులు తీసుకుంటారు, ఉద్యోగంగా తీసుకుంటారు, శారీరకంగా తీసుకుంటారు, మానసికంగా తీసుకుంటారు. కానీ పెళ్లి కాడికి వచ్చినప్పుడు మాత్రం నేను అగ్ర కులాన్ని, నువ్వు మాదిగ కులాన్ని అని చెప్పి చెప్తున్నారు. కానీ ఆ రోజే నువ్వు మేము చెప్తున్నాం, ఇప్పుడు ఇక్కడ చెప్తున్నాం, మాస్ నుంచి మాదిగ జేఏసీ నుంచి మాస్ మహనీయుల ఆశయ సాధన సమితి నుంచి హెచ్చరిక చేస్తున్నాం. ఈగ మీదట ఈగ మీదట ఏ ఆడపిల్ల మీద మాదిగ జాతి మీద పెట్టుకో ఇలాంటి జరిగినట్టయితే మేము పెద్ద ఎత్తున ఉద్భవించవలసిందని చెప్తున్నాము. ఇది జరగకుండా ఉండాలంటే ఈ ముమ్మాటి కూడా పోలీసు వాళ్ళని కూడా హెచ్చరిక చేస్తున్నాము. ఈ దోషిని కఠినంగా శిక్షించాలి. ఎవడైనా సరే, ఎంత వాడైనా కానీ వాడు వెనకకు తీసుకోకుండా నిజాయితీగా నేను వాడికి శిక్ష పడినాడే ఈ అమ్మాయి ఆత్మకు సాధిస్తానని తెలియజేసుకుంటూ ఇక మీదట కూడా ఇలాంటివి జరగకుండా ఉండాలని చెప్పి కోరుతారని చెప్పి వాళ్ళు న్యాయం చేస్తారని అమ్మాయి నా దోషులు శిక్షిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
జరిగినటువంటి శ్రీలతకు సంబంధించినటువంటి మరణం ఇది జిల్లా ఎస్పీ పోలీసులు నిగ్గుదేల్చాల్సిన అవసరం ఉంది. ఇది హత్యనా ఆత్మహత్యనా, దీనికి గల కారణాలు ఎవరు, దీని వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు అనేటువంటిది పోలీసులే వెంటనే దీని దీనిపైన సమగ్రమైన దర్యాప్తు దర్యాప్తు జరిపి ఆ నిందితులను కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఒకే ఒక కోణం, దళిత కులానికి సంబంధించినటువంటి ఒక అమ్మాయి నిర్జనం ఉన్నటువంటి ఎలాంటి ఆ పడవబడ్డటువంటి ఇంట్లోకి ఎందుకు వెళ్ళింది, ఎవరు తీసుకెళ్లారు, ఆమెను ప్రేరేపించినటువంటి వ్యక్తులు ఎవరు, అక్కడ ఏం జరిగింది అనేటువంటిది కూడా సీరియస్గా పోలీసులు ఇన్వెస్టిగేషన్లో తేల్చాలి. ఏదేమైనా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటామని చెప్పి ఒక కారణం చేత అక్కడికి వెళ్ళి అతని ఆమె ఆమెతో కలిసి ఉంటున్నట్టుగా అనేక మంది చెప్తా ఉన్నారు. అదే కనుక నిజమైతే నువ్వు కులం పేర కులం తక్కువ అని అనే కారణంతో నువ్వు చేసుకో పెళ్లికి నిరాకరించినవు కాబట్టే నీ ప్రేరేపణ వల్లనే జరిగినటువంటి మరణంగా మేము భావిస్తున్నాం. కాబట్టి ఆ నిందితుని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉన్నది. అదొకటే కాదు, అక్కడ జరుగుతున్నటువంటి ఘటనలు కనుక చూస్తే సమగ్రంగా విచారణ జరపాలి. ఎందుకనంటే అక్కడ ఇంకా అనేక సంఘటనలు జరుగుతున్నాయని అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తా ఉన్నారు. ఒక నల్గొండ జిల్లా కేంద్రంలో పోలీస్ స్టేషన్ కూతవేటు దూరంలో ఇట్లాంటి ఘటనలు జరుగుతూ ఉంటే మరి పోలీసు యంత్రాంగం కూడా ఏం చేస్తున్నదని కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకని దీనిపైన సమగ్రంగా విచారణ జరిపి శ్రీలత కుటుంబాన్ని ఆదుకోవాలి. ఇలా శ్రీలతకు సంబంధించినటువంటి అమ్మాయి మరణించినది, ఆమె కుటుంబం రోడ్డు పైన పడ్డటువంటి పరిస్థితి ఉంది. ఆమె నెలకు ఎంతో కొంత సంపాదించి ఆ కుటుంబాన్ని పోషించే స్థితిలోకి వెళ్ళినటువంటి ఆ అమ్మాయి మరి మరణం ఇలా చాలా బాధాకరం. కాబట్టి వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులతో పాటు కఠినమైన శిక్షించాలి. ప్రభుత్వం ఈ అమ్మాయికి కూడా పరిహారం ఇవ్వాల్సిన ఇవ్వాలని చెప్పి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఒక బిడ్డ మూగామ, ఒక బిడ్డకు మూగ మాటలు రావు నా బిడ్డకు. ఒక బిడ్డ అక్కడ పని గేరొచ్చి పని పెట్టిన ఒక ఆమె చిన్న ఆమె. ఈ అబ్బాయి శ్రీకాంత్. ముగ్గురు బిడ్డలు, నాకు ఒక కొడుకు. నా భర్త తాగుబోతాడు. నేను ఒక్కదాన్ని నా బిడ్డను తెలియజేసుకొని కష్టపడిపించి నేను ప్రైవేట్గా చదివించిన సార్ నా బిడ్డలు. నేను అటు ఇటు కాలేజీలో చదివించలే నా కొడుకు. కన్నా కష్టం చేసి నా చెల్లెలు అపండం చేపిస్తే ఇట్లా ఆగాలి అని ప్రైవేట్గా అలానే చదివించి అలానే హాస్టల్లో అలానే తిండి పెట్టించే మార్గంతో చదివించాను సార్. అదే కాలేజీకి పోదాం పారు సార్, నేను చదివించినట్టు రుజువు చూపిస్తా. హైదరాబాద్ రోడ్ నా కాలేజీ, ఆడ చదివించిన నా పిల్లలు నేను. నా ముగ్గురు బిడ్డలు, ఇద్దరు బిడ్డలు అలానే చదివించిన సారు. మేము అన్న కష్టం చేసి చదివించుకున్న నా బిడ్డని అన్యాయం ఏంటి చేసిండు సార్ వాడు. ఆడు చేసుకోవాలనుకుంటే అమ్మాయి భయపడి నా బిడ్డను చంపుతాడా సార్? కాకపోతే వేసుకొని పోనుండే, నాలుగు రోజులు అక్కడ ఉండి కాముగా అయిపోయినాక మళ్ళీ చేరుకొని ఉండే. ఆయనకి ఎంత ఆస్తి ఉంటే సార్, ఆస్తి ఉంటే నా కడుపును ముంచవన్నాడా సార్? చెప్పు, నేను కట్ట బట్ట చంపుకున్న నా పిల్లలు నేను కన్నా కష్టపడి సాదుకున్నా, నేను ఇయ్యాలి మొక్క పోకుండా సాదుకున్నా. ఇవాళ నా సక్కదాని కొమ్మని ఎందుకు కొట్టేసింది సార్? అసలు అక్కలు చెల్లెళ్ళు లేరా, అసలు అన్నదమ్ములు లేరా వానికి? నా బిడ్డని ఎందుకు చంపిన అట్లా అట్లా ఆశ్చర్యం ఎందుకు పెట్టిండు నా బిడ్డని? పది గంటకు అలా ఆ మాటలు రానాక రోజు పది గంటలకు వీడియో కాల్ చేసి ఓపీలో కూర్చున్నప్పుడు రోజు వీడియో కాల్ చేసి తిన్నవా అన్నం, అమ్మ పోయిందని ఒక్కదాని ఉండకు, టెన్షన్ పెట్టుకో. కానీ అక్కకు ఫోన్లు చేసి గంట గంటకు అక్కకు ఫోన్లు చేసి మాట్లాడు. నా పెద్ద బిడ్డ మాటలు రావు కదా. వీడియో కాల్ చేసి ప్రతి ఒక్క ముచ్చట చెప్పేది. తిని పండు ఒక్కదాని పెట్టుకుంటున్నావు, గేటు పెట్టుకొని పండు, అమ్మ లేదని చెప్పి నా బిడ్డకు భయపడకుండా చెప్పేది. నా బిడ్డ మాటలు రాని దాన్ని చూసి నా బిడ్డ బతికేది. దానివల్ల నా బిడ్డ బతికేది సార్. నా బిడ్డ నా బిడ్డను సాదుకునేదే అది కన్ను తిప్పల పడి సాదుకున్నాం నా బిడ్డ. అది కష్టం చేసి ఇస్తుంటే నా బిడ్డ నేను బతికించుకుంటున్నా. ఆ పిల్ల ఏం కూలిపోయేది కాదు, నాలిపోయేది కాదు. ఏం చేస్తా సార్, మాటలు రాని మూగది ఏం పని చేసి బతుకుతుంది? మా వల్లనే మా బిడ్డను బతికించుకుంటున్నాం. నా బిడ్డని ఇవాళ ఈ అన్యాయం ఎందుకు చేసిండు వాడు? నా బిడ్డ ఎట్లా అన్యాయం, వాడికి అదే పరిస్థితుల్లో రావాలా సార్ వాడు? అట్లా వస్తేనే ఏమన్నా. నేను ఇంత ఏడుస్తున్నా, నేను నా బిడ్డను చంపిండే ఆడపిల్ల నేను పది నెలలు మోసి కన్ని సాది ఇంత రోజు చేసినాక నా బిడ్డ నాగం చేసిండే వాడు ఎందుకు ఉండాలా సారు?
ఆ? నీకో న్యాయం కాదు, నాకో న్యాయం, నీదొక కడుపు కాదు, నాదొక కడుపు కాదు. అసలు చేసుకునేటోను బాజాపు చేసుకుని పోవాలి, బాజాపు గురించి మాట్లాడుకోవాలి, చేసుకోవాలి. కాదమ్మా నీ జాగాలో నువ్వు, నా జాగాలో నేను అని చెప్పుకోవాలి. మాకు ఈ అన్యాయం ఏంటి చేసిండు సార్? నా కొడుకు ఇవాళ పిచ్చోడు అయిపోయిండు. చెల్లె చెప్పినట్టు నా కొడుకు ఇంకొని నా చెల్లెని మస్తు బాధలు పెట్టి చదివించుకుంటు చేసుకుంటున్నా కొడుకు. ఇలా నా కొడుకు ఎవరు చేసుకోవాలి? ఇది మూగది, ఈమె ఏం చేస్తాను నా కొడుకు చెప్పు సారు. నా బిడ్డ చేస్తే మేము అందరం బతికిన వాళ్ళం. ఇలా నా బిడ్డను అన్యాయం చేసిపోయిండు. నా బిడ్డ పరిస్థితి ఏంది, మా పరిస్థితి ఏంది? ఎందుకు చేసిండు వాడు? ఆయనకి ఎంత వస్తుంది అనుకో, వాడు ఎంత మంది వాళ్ళు అన్నదమ్ములు. నా బిడ్డ ఎట్ట పోయిందో బాలైందో అట్లా వాడు అదే స్థానాన్ని రావాలి, అదే స్థానాన్ని ఉరిశిక్ష తీస్తేనే మీది డిఎస్ మీటింగ్ కాకపోతంట్రా ఆయన అట్లే అలానే ఉరిశిక్ష అయిపోయా.
వాళ్ళ చేత కాబట్టి పంపించాలి.
ఏ సారు అట్లా చేయాలి మీరు? ఇవాళ నా కాడిపై ముంచరు, ఇంకొకరికి కట్టే జరుగుతుంది సారు. అది కాదా? అది కాదా?
ఓకే, చూస్తున్నారు కదా, నిజంగా కూడా ఈ కుటుంబంలో ఉన్నటువంటి త్రీ Not section ప్రకారం ఎస్సీ ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టాలని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇలా కాదా సారు? మంది జనాలంతా చెప్పమని సారు. మా పిల్లలు అసలు వాళ్ళు ఇటువంటి వాళ్ళు అని.
కెమెరామ్యాన్ గిరితో మీ శంకర్, సుమన్ టీవీ.
ఆ.